ఎస్సీ జన సంఘం కార్యాలయం పై దాడి, గుర్తు తెలియని దుండగులు. అనంతపురం నగరంలోని ఎస్సీ జన సంఘం జిల్లా కార్యాలయంలో గుర్తు తెలియని వ్యక్తులు పన్నెండో తేదీ ఉదయం తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు నిమిషాలకు అందులో చొరబడి సీసీ కెమెరాలను ధ్వంసం చేసి అందులో బీరువా మరియు డాష్ టేబుల్లో రికార్డుల పేపర్లను బయటకి వేసి చిందర వందరం చేసి అక్కడ ఉన్న అంబేద్కర్ ఫ్లెక్సీను అక్కడక్కడ కోసి, అదేవిధంగా ఎస్సీ జన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు దాసుగాని పల్లి కుల్లాయప్ప ఫ్లెక్సీ ఉన్నచోటల్లా ఆయన బొమ్మ గొంతు దగ్గర కోసి భయభ్రాంతం చెందే విధంగా ప్రవర్తించడం జరిగిందని, అక్కడ ఉన్న సంఘటన మరియు ఎస్సీ జన సంఘం కోసం వచ్చిన వివిధ ప్రజాసంఘాల నాయకులు రిటైర్డ్ జడ్జి కిష్టప్ప, అదేవిధంగా ఎస్సీ జన సంఘం కమిటీ సభ్యులు వాపోయారు. దీనిపై పోలీసులు ఇప్పటికే సమగ్ర విచారణ చేపడుతున్నారు. అందులో భాగంగానే వన్టౌన్ పరిధిలో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఈ ఘాతుకానికి పాల్పడిన దుండగులను కూడా పోలీసులు బట్టబయలు చేస్తారని తెలుస్తోంది. అయితే ఈ దాడి వెనుకల ఎవరు ఉన్నా కూడా ఉపేక్షించకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజాసంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
దాసగాని కుల్లాయప్ప ఎస్సీ జనసంఘం లీడర్, ఎస్సీల్లో చైతన్యం తెస్తున్నటువంటి ఒక ప్రముఖమైన వ్యక్తి. అనంతపురం జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఆయనకు ఒక ప్రత్యేకత ఉంది. ఎస్సీ కులాల్లోన, బడుగు బలహీన వర్గాల్లోన అన్నింటిలోన చొచ్చుకొని పోయి వాళ్ళ ప్రాబ్లమ్స్ స్పందిస్తూ తనదైన శైలిలో అన్నిట్లోన వాళ్ళకు చేదోడువాదుగా నిలబడుతున్నటువంటి ఒక ప్రముఖమైన వ్యక్తి దాసగాని కుల్లాయప్ప. ఆయన ప్రజల కోసం వారి యొక్క ప్రాబ్లమ్స్ వినడానికి శ్రీకంఠం సర్కిల్లో ఒక ఆఫీస్ ఏర్పాటు చే చేసుకోవడం జరిగింది. ఆయన చేసుకున్నటువంటి ఆఫీసు నిన్నటి రాత్రి ఎవరో దుండగులు దీంట్లో అక్రమంగా ప్రవేశించి ఇక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు ధ్వంసం చేసి ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ ఆ యొక్క ఈ ఫోటోలు అయితేనేమి, ఫ్లెక్సీలు అయితేనేమి అన్నింటినీ కూడా వాళ్ళు అదే పనిగా కత్తి తీసుకొని కోసి వాళ్ళ యొక్క పైశాచిక ఆనందాన్ని తెలియజేశారు. దీంట్లో ఏమర్థమవుతుందంటే ఒక ఎస్సీ నాయకుడు ఎదుగుదల ఓర్చుకోలేనటువంటి కొంతమంది ఈ కార్యక్రమాన్ని పూనుకున్నట్లు అర్థమవుతుంది. నాకు తెలిసి కుల్లాయప్పకు సొంతంగా స్వతహాగా ఎవరు కానీ విరోధులు అయితే లేరు అనంతపురం జిల్లాలో కానీ ఎక్కడ కానీ. మరి ఆయన ఎదుగుదల ఒక నాయకుడు, ఎస్సీలలో పుట్టుకొచ్చేటువంటి నాయకుడు ఈ విధంగా ముందుకు వస్తే ఓర్చుకోలేనటువంటి కొంతమంది ఈ పని దారుణానికి ఒడిగట్టినట్లు తెలుస్తూ ఉంది. దీనిపైన పోలీసు వారికి కూడా, వన్ టౌన్ పోలీసు వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇచ్చినారని ఇప్పుడే తెలిసింది. నేను కొన్ని ఫోటోలు కూడా వాళ్ళ యొక్క ఫోటోలు ఎవరైతే ఈ దీంట్లోకి జొరబడినారో, ఈ ఈ దురాఘాతాన్ని చేసినారో వాళ్ళ యొక్క ఫోటోలు కూడా ఇక్కడ కొన్ని ఉన్నాయి. కాకపోతే ముసుగు వేసుకున్నట్లు ఉంది. పోలీసు వాళ్ళు అనుకుంటే తప్పకుండా కూడా దాన్ని మనం వాళ్ళు దీన్ని బయటపెట్టగలరు. వాళ్ళకి ఆ శక్తి ఉంది. కాబట్టి పోలీసు వాళ్ళకి నేను తెలియజేసేది ఏంటంటే, ఒక బడుగు బలహీన వర్గాల కోసం ప్రాకులాడుతున్నటువంటి ఒక వ్యక్తి దాసగాని కుల్లాయప్ప కావచ్చు, ఆయన అనుచర వర్గం కావచ్చు, ఆయన ఈరోజు అనంతపురం జిల్లాలోనే ఎక్కడ అన్యాయం జరిగినా కూడా అక్కడ పోయి వాళ్ళ ఏ ఏ ప్రతిఫలాలను ఆశించకుండా వాళ్ళు సేవ చేస్తున్నారు. అటువంటి వాళ్ళని అందరినీ కూడా మనం ఈరోజు కాపాడుకోవాల్సిన అవసరం బడుగు బలహీన వర్గాలు అందరిపైన ఉంది. కాకపోతే మేము ఊరికి మేము అగ్ర కులాల వాళ్ళకు కూడా మేమే వ్యతిరేకమైతే కాదు, బడుగు బలహీన వర్గాల వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాలను వాళ్ళకి తెలియజేసి వాళ్ళ చైతన్యపరుస్తున్నాం తప్ప మేము ఊరికి మేము వ్యతిరేకం కాదు. కాబట్టి దీన్ని మీరు గుర్తుంచుకొని ఏ రోజు ఏదైతే అన్యాయం జరిగిందో దీన్ని తప్పకుండా పోలీసు వారు సమగ్రమైన విచారణ జరిపించి దీన్ని బయట తీస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. ఈ ఈ దురాఘాతానికి పాల్పడినటువంటి వాళ్ళని ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలా. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి ఈ దాడి ఏదైతే ఉందో, అంటే ఆయన లేని సమయంలో రాత్రిపూట వచ్చి ఈ ఆఫీసులో జొరబడి ఈ ఫ్లెక్సీలన్నీ అదే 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 పనిగా కోసేసి తర్వాత బీరువా పగలగొట్టి ఈ విధంగా చేసినటువంటి అన్నీ కూడా ఈ యొక్క చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి పునరావృతం కాకుండా పోలీసు వాళ్ళు చూసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ ప్లేసు, చాలా రద్దీ ప్లేస్ ఇది. ఇటువంటి రద్దీ ప్లేస్లో కూడా దుండగులను మనం పట్టుకోలేకపోతే మనకు పోలీసు వాళ్ళకు కూడా అది మంచి పద్ధతి కాదు. కాబట్టి మేము నిన్ననే కంప్లైంట్ ఇచ్చినాడు కాబట్టి కుల్లాయప్ప గారు దానిపైన సమగ్ర విచారణ జరిపించి వాళ్ళను తప్పకుండా పట్టుకోవాలా, వాళ్ళని చట్టం ముందు నిలబెట్టాలని నేను కోరుకుంటున్నాను.